రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలంలో ధర్మారం గ్రామంలో కొమ్ము తిరుపతి అనే రైతు 10 లక్షలతో బావి తవ్వించగా నీళ్లు పడడంతో తనకున్న 4 ఎకరాల యాసంగిలో సాగు చేసుకుందామని వరి పంట వేశాడు. నెల రోజులుగా నీళ్లు అడుగంటడంతో సైడ్ బోరు కూడా వేయించిన ఫలితం లేకుండా పోయింది. చివరికి చేసేదేం లేక వరి పొలాన్ని గొర్రెల మేతకు వదిలేశాడు. ధర్మారం గ్రామ తలాపునే మల్కపేట రిజర్వాయర్ 0.75 స్టోరేజ్ లో నీళ్లు ఉన్నప్పటికీ భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. రిజర్వాయర్ నుంచి వచ్చే ఎడమ కుడి కాలువలు పూర్తి చేస్తే రైతులకు కొంచెం బాసటగా ఉంటాయని రైతులు కోరుకుంటున్నారు. పొలాలు ఎండినా రైతులకు ప్రభుత్వం నుంచి ఏదైనా నష్టపరిహారం అందజేయాలని రైతులు కోరుతున్నారు.
కొమ్ము తిరుపతి, మాది కోనరావుపేట మండలం ధర్మారం గ్రామం. నేను గత నవంబర్ నెలలో సుమారు 10 లక్షల వ్యయంతో 18 గాల బావి తవ్వించాను. నీళ్లు రావడంతో చాలా ఆశతో నేను నాకున్న దానిలో ఒక 2 ఎకరాల వరి పొలం వేశాను. రాను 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 తక్కువ అవడం వల్ల నీళ్లతోని మొన్న గత వారం రోజుల క్రితం 2 లక్షల రూపాయలతోని సైడ్ బోర్లు కూడా వేయించాను. భూగర్భ జలాలు అడుగంటడంతో మా పంట పొలం ఎండిపోవడం వల్ల నేను గొర్రెలకు ఇవ్వడం జరిగింది, పశువులకు గొర్రెలకు ఇవ్వడం జరిగింది. అలాగే మా తలాపున ఉన్న మల్కపేట రిజర్వాయరు 9వ ప్యాకేజ్ దాన్ని సమర్థవంతంగా నింపి మాకు ఈ కుడి ఎడమ కాలువలను సకాలంలో మాకు అందిస్తే మాకు ఈ భూగర్భ జలాలు అనేటి పరిస్థితి మాకు తప్పుతుంది మాకు. అలాగే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. అలాగే అదే కాకుండా మాకు ఈ మల్కపేట చెరువును ధర్మారం పెద్ద చెరువు రెండు నింపితే మాకు కూడా ఈ కాలువలతో పని లేకుండా ఎక్కువ భూగర్భ జలాలు ఎక్కువ ఉంటాయని కోరుకుంటున్నాను. అలాగే ప్రభుత్వానికి అధికారులకు కోరుకునేది ఏమిటంటే పంట పొలాలు ఎండిపోతున్నాయి కాబట్టి రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను.